రెడ్డి గారు, ఈనాడు సమావేశంలో పాల్గొన్నటువంటి పద్మశాలి సంఘ సభ్యులందరికీ, నేతన్నలకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రముఖులందరికీ హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం, మీరు ఆశించినటువంటి ప్రభుత్వం, మీరు అభిలషించి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆయనకి పెద్దలు చెప్పినట్లుగా రైతన్న నేతన్న అత్యంత ప్రాధాన్యతతోటి ఆయన పరిపాలన కొనసాగించాలని, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం వాళ్ళిద్దరినే కాపాడుకోవాలి. వాళ్ళిద్దరి ద్వారానే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నెలకొల్పబడింది. వాళ్ళ కష్టం, వాళ్ళ శ్రమ, వాళ్ళ యొక్క సృజనాత్మక శక్తి ఈ ప్రపంచ దేశాలకి అందరికీ అన్నం పెట్టేటటువంటి రైతన్న, అందరి గౌరవాన్ని కాపాడగలిగేటటువంటి నేతన్నల్ని మనం కాపాడుకోవాలి. వాళ్ళకి ఏం కావాలో మీరు ఆలోచించి చెప్పండి. తాత్కాలికమైనటువంటి మెరమెచ్చులు కాదు, తాత్కాలికమైనటువంటి మన ఓట్ల కోసమో, మన అధికారం కోసమో, మన రాజకీయాల కోసమో వాళ్ళకి మాటలు చెప్పి మభ్య పెట్టొద్దు. శాశ్వతంగా కుటుంబాలు పేదరికం నుంచి బయటపడి సంతోషంగా బతికేటటువంటి రోజులు తీసుకురావటానికి వాళ్ళకి ఏం చేయాలో చెప్పండి, అది నా ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి స్పష్టంగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని మీ అందరి కోరిక మేరకి ఈ శాఖని శైలజ గారికి అప్పచెప్తే మా కష్టాలు సగం తీరుతాయి. అందుట్లో మా భాగస్వామ్యంలో ఆమె గారి భాగస్వామ్యం ఉంది కాబట్టి ఆమె గారిని మా శాఖకి మళ్ళీ బదలాయించండి అంటే ముఖ్య కార్యదర్శిగా ఉన్న ఈ శాఖని ఆమె చూడమని చెప్పి ఆమె గారిని నియమించినటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఆమె గారి ప్రతి అంశాన్ని కూడా మీతోటి చర్చించి ఏ రకంగా మీ జీవితాల్లో వెలుగులు నింపాలో ఆమె గారు అహర్నిశం కష్టపడతా ఉంది. అందుకని ఆమె గారు ఏది చెప్తే అది ముఖ్యమంత్రి గారు ఆమోదించేదానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా దాన్ని ఏ రకంగా తీర్చాలో తప్పకుండా కార్యదర్శి గారితో మీరు మాట్లాడండి. ఇందాక జగన్నాథం గారు చెప్పినట్లుగా ఈ వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం కనుగొని మీ జీవితాల్లో వెలుగులు నింపేదానికి తప్పకుండా మా ప్రయత్నం ఉంటుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఈ ప్రపంచీకరణలో భాగంగానే మన చేనేతకు సంబంధించినటువంటి అనేక సమస్యలకి మూల కారణం టెక్నాలజీ మారినటువంటి పరిస్థితులు. ఈ యొక్క ప్రపంచీకరణలో మన చేనేతకి పక్కనున్నటువంటి పోటీదారులు చాలా మంది వచ్చారు. ఒక పక్క పవర్ లూమ్ వచ్చింది, ఇంకా వేరే టెక్నాలజీ ద్వారా వేరే రకమైనటువంటి ఉత్పత్తులు వచ్చినాయి. మన దానికి బదలాయింపుగా మన పేరు చెప్పుకొని అమ్ముకునేటటువంటి సంస్థలు, వ్యవస్థలు కూడా వచ్చినాయి. దానికి ప్రత్యేకంగా మనకు ఒక ట్రేడ్ మార్క్ ఉండాలి, మనకు ఒక బెంచ్ మార్క్ ఉండాలి. కాబట్టి శైలజ గారు దాన్ని ప్రత్యేకంగా మీ యొక్క చేనేత ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా పూర్వం శతాబ్దాల కాలం క్రితం మన దేశానికి ఉన్న గౌరవం, మన వృత్తికి ఉన్న గౌరవం, ఇది ప్రపంచ దేశాలకి మార్గదర్శకంగా ఉన్నటువంటి నేతన్నల యొక్క నైపుణ్యం మళ్ళీ ప్రపంచ దేశాలకు ఎగుమతులు కావాలంటే మన యొక్క నేతన్నల యొక్క ట్రేడ్ మార్క్ ప్రత్యేకంగా ఉండాలి. దానికి మార్గంగా మేము తప్పకుండా దాన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వ పరంగా మీకు ఏ రకమైనటువంటి సాయం చేయాలో కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదించి ఆ రకంగా మేము దానికి చర్యలు తీసుకొని మీకు ప్రత్యేక గుర్తింపునిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని మన పిల్లలకి మన నైపుణ్యం, ఇది మీ తాతలు తండ్రులు ఇచ్చినటువంటి వృత్తి నైపుణ్యం, స్వతహాగా నేర్చుకున్నటువంటి వృత్తి, దాంట్లో వచ్చేటటువంటి ఈ యొక్క పోటీ ప్రపంచంలో మన పిల్లలను కూడా తయారు చేసి అందరికంటే మేటిగా తీర్చిదిద్దాలంటే అన్న ఈ ఇన్స్టిట్యూషన్ ఈ సంవత్సరమే ప్రారంభించండి. మనకి గతంలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషను ఆంధ్ర ప్రాంతం వెంకటగిరికి వెళ్ళింది, మళ్ళీ మన తెలంగాణకి ఇన్స్టిట్యూషన్ ఉండాలి. అతి కొద్ది సమయంలో 10 రోజుల ముందే చెప్పి కరెక్ట్గా 9వ తారీఖున మీరు దాన్ని ప్రారంభించాలి, 600 అయినా 106 అయినా అని చెప్పి మా శాఖను ఆదేశించారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే తాత్కాలికంగా ఇక్కడ పెట్టాం. ఆయన యొక్క మనసులో మన తెలంగాణ బిడ్డలు అన్ని వృత్తుల్లో కూడా నైపుణ్యంలో అగ్రభాగాన్ని ఉండాలి. ఏ వృత్తిలో కావాలన్నా ఆ పిల్లలు తెలంగాణ నుంచే ఉద్భవించాలి. దానికి నేను స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నానని చెప్పి కొద్ది రోజుల క్రితం ఆయన శంకుస్థాపన చేశాడు. అందులో భాగంగానే మన ఐఐహెచ్టిని కూడా అక్కడే స్థాపించి మీకు పర్మనెంట్ బిల్డింగ్ తోటి పాటు ప్రత్యేకంగా ఈ ఐఐహెచ్టి నేతన్నల పిల్లలకి భవిష్యత్తులో తిరుగులేదనిపించేటట్టుగా ఇన్స్టిట్యూషన్ తయారు చేయాలనేది ఆయన కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా.